ఒకరోజు సాయంత్రం బాగా వర్షం పడుతూ ఉంటుంది. గీతు, హరి, బాలు బయట ఆడుకుంటూ ఉంటారు. వర్షంలో చాలా సరదాగా ఆడుకుంటూ, పాటలు పాడుకుంటూ సరదాగా ఉంటారు. వాళ్ళకి వర్షం అంటే చాలా ఇష్టం. ఇలా చాలా సంతోషంగా ఆడుకుంటుంటే వాళ్ళ అమ్మ వచ్చి
పిల్లలు లోపలికి రండి, ఇంకా చాలా సేపు అయింది, వర్షం బాగా ఎక్కువ వస్తుంది, లోపలికి వచ్చేయండి
అని లోపలికి పిలుస్తుంది.
సరే అమ్మా
అని చెప్పి పిల్లలు లోపలికి వెళ్ళి టేబుల్ మీద విచారంగా కూర్చుని ఉంటారు.
ఇంకొంతసేపు ఆడుకుని ఉంటే బాగుండేది కదా బాలు.
అవును గీతు, ఇంకా ఆడుకుని ఉంటే బాగుండేది అని అనుకుంటూ ఉండగా ఇంతలో వాళ్ళ అమ్మ వచ్చింది.
ఏంటి పిల్లలు విచారంగా కూర్చున్నారు? ఎక్కువసేపు వర్షంలో తడవకూడదు, జ్వరం వస్తుంది. ఇప్పుడు మీకు తినడానికి ఏం చేయమంటారు చెప్పండి? పకోడీలు చేయనా?
సరే అమ్మా, వేడి వేడి పకోడీ చెయ్యమ్మా.
సరే పిల్లలు, ఇట్టే చేసి తీసుకొస్తాను
అని చెప్పి వేడి వేడి పకోడీలు చేసి తీసుకొస్తుంది. వీళ్ళు ఎంతో ఇష్టంగా ఆ పకోడీని తింటూ ఉంటారు.
ఏంటి పిల్లలు, పకోడీలు నచ్చాయా?
చాలా బాగున్నాయమ్మా పకోడీలు. నువ్వు బయట కూడా అమ్మొచ్చు కదమ్మా, అందరూ బాగా తింటారు ఈ వర్షంలో, చాలా డబ్బు కూడా వస్తుంది.
ఏంటి పిల్లలు, నేనా? నేనెలా అమ్మగలను?
అమ్మొచ్చమ్మా, మేము కూడా మీకు సహాయం చేస్తాము. మా స్నేహితులు కూడా పకోడీ అంటే చాలా ఇష్టం.
సరే అని ఆలోచించి ఒక చోటు చూసుకుని పకోడీలు పెట్టడం ప్రారంభిస్తారు. అక్కడ గీతు, బాలు, హరి సాయం చేస్తూ ఉంటారు. వాళ్ళమ్మ పకోడీలు చేస్తూ అమ్ముతూ ఉంటుంది. అలా వచ్చిన వాళ్ళందరూ పకోడీలు బాగా తింటూ ఉంటారు. వాళ్ళకి రోజు చాలా పకోడీలు చేయవలసి వచ్చేది. చాలా కష్టపడుతూ ఉండేవాళ్ళు. చాలా డబ్బు కూడా వస్తుంది. వాటితో వాళ్ళు చాలా సంతోషంగా ఉంటారు. ఒక మంచి ఇల్లును కూడా నిర్మించుకుంటారు. అందుకే పిల్లలు ప్రయత్నిస్తే కానిదంటూ ఏమీ ఉండదు. సరేనా?